కర్నూలు జిల్లా Kosigi Mandal దుద్ది గ్రామంలో ఘోరమైన కుటుంబ హత్య కేసులో మామ గోవిందయ్యను తన అల్లుడు నరసింహులు గొంతు నులిమి హత్య చేసినట్లు పోలీసులు తెలిపారు. బాధితుడు గోవిందయ్య తన పెద్ద కూతురైన వీరేశమ్మను నరసింహులతో వివాహం చేశాడని, వివాహం తర్వాత నరసింహులు మద్యం సేవించి కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాడని చెప్పారు. ఈ ఘటనపై మృతుని భార్య తిమ్మ తిప్పమ్మ ఫిర్యాదు ఇచ్చిన వెంటనే సిఐ మంజునాథ్ ఆధ్వర్యంలో దర్యాప్తు చేసి నరసింహులను అరెస్టు చేశారు. S I Ramesh Reddy, trainee S I Eswararao మరియు పోలీస్ సిబ్బంది కేసులో పాల్గొన్నారు.
కింది గోవిందయ్య అనే వ్యక్తిని అతని అల్లుడైనటువంటి కొరివి నరసింహులు అనే వ్యక్తి మద్యం తాగి ఆ మద్యం తాగిన విషయం మీద తన మామ మందలించడంతో ఆ కోపంతో ఆ గోవిందయ్య అనే వ్యక్తిని గొంతు పిసికి నులిమి చంపేసి అక్కడ ఉన్నటువంటి వారిని అందరినీ కూడా నిద్రలోనే చంపేనాడని చెప్పి నమ్మించడానికి ప్రయత్నం చేసి అతన్ని చంపి పారిపోవడం జరిగింది. ఈ యొక్క కేసులో రాబడినటువంటి సమాచారం ప్రకారంగా ముద్దాయినటువంటి నరసింహుల్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు అతనికి సంబంధించినటువంటి నేరం ఏ విధంగా చేశాడు, ఎక్కడెక్కడికి వెళ్ళాడు అనేదంతా కూడా ఈ యొక్క కన్ఫెషన్ స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసి ఈరోజు ముద్దాయిని రిమాండ్కి తరలించడం అనేది. కోసిగి సర్కిల్ ఇన్స్పెక్టర్.